ఈ ఆలయంలో ఒక్కో స్తంభం ఒక్కో చరిత్రను చెబుతుంది. క్రీస్తు శకం 1400 సంవత్సరాల కాలం నాటి హనుమాన్ ఆలయాన్ని ఆనాడు పల్లవులు ప్రతిష్ఠించారు. పల్లవులు ప్రతిష్ఠించిన వైష్ణవ ఆలయాల్లో ఇది ఒక ఆలయం. హిందూ ముస్లిం దాడిలో ఈ పురాతనమైన హనుమాన్ ఆలయం దాడికి గురికావడం, దాడిలో హనుమాన్ రాతి విగ్రహాన్ని కిందికి తోసేశారు. 300 సంవత్సరాలు ఆ విగ్రహం ఎక్కడ పడిందో అక్కడే ఉన్నది. దాన్ని తమ తాతలు గుర్తించి 1967లో ఆ విగ్రహాన్ని నిలబెట్టాలని ప్రయత్నం చేసినారు. అప్పటికే ఆ రాతి విగ్రహం రెండు భాగాలుగా విడిపోయిందన్నారు. రెండు భాగాలుగా విడిపోయిన పర్వాలేదని శేఖర్ స్వామి దాన్ని యథావిధిగా అంటించి పూజలు జరిగే విధంగా శ్రీకారం చుట్టారు. దానికి ఒక ప్రత్యేక ఆలయాన్ని నిర్మించి నిత్యం పూజ కైంకర్యాలు జరిగే విధంగా చూడాలని సంకల్పం పెట్టుకుని దాతలు ముందుకు రావాలని కోరారు. ఆలయం నడి బొడ్డున నిర్మాణం. పల్లవులు నిర్మించిన వైష్ణవ ఆలయాల్లో ఈ నెల్లిపట్ల హనుమాన్ ఆలయం ఒక్కటి. ఈ ఆలయాన్ని సందర్శిస్తే చరిత్ర గుర్తులను తెలిపే అద్భుత గాథలు దర్శనమిస్తాయి. ప్రకృతి వైపరీత్యాలు ఎన్ని జరిగిన నేటికి ఈ ఆలయ స్తంభాలు చెక్కు చెదరకుండా క్రీస్తు శకం 1400 సంవత్సరాల కాలం నాడు పల్లవులు చేతుల మీదుగా జరిగిన ప్రతిష్ట కనపడుతుంది. ఈ ఆలయాన్ని గ్రామస్తులు, చుట్టుపక్క వాసులు చూసినప్పుడల్లా అక్కడి శిల్ప సౌందర్యం, స్తంభాలపై చెక్కిన చరిత్రను తెలిపే గాథలు, స్తంభాలపై నిలబెట్టిన రాతి బండలు వీటిపై చర్చించుకోనే ప్రభావం నెలకొన్నది. ఇలాంటి ప్రాచీన పురాతన దేవాలయాలు శిథిలావస్థకు చేరుకున్నవి. వీటిని పునఃనిర్మాణం కొరకు హిందూ బంధుమిత్రులు ముందుకు రావాలని కోరారు. ఆనాడు హిందూ దేవాలయాలపై అనేక దాడులు జరిగిన వాటిని సరిచేసుకునే క్రమంలోనే వచ్చారు. మన పెద్దలు తరతరాలుగా హిందువులపై ఎన్ని దాడులు జరిగినా కూడా చివరికి హిందూ జాతే గెలిచింది. హిందూ జాతి అనేది మహావృక్ష లాంటిది. దీన్ని కూలగొట్టడం సాధ్యం కాదు. ఇదే క్రమంలోనే శిథిలావస్థకు చేరుకున్న పురాతనమైన హనుమాన్ ఆలయాన్ని నిర్మించుకోవాలని సంకల్పం పెట్టుకున్నట్టు రెండు భాగాలుగా విడిపోయిన ఆ హనుమాన్ విగ్రహానికి త్వరలో పూజ కైంకర్యాలు నోచుకోనే విధంగా కృషి చేస్తామన్నారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.